నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ రాజాగౌడ్కు పదకొండు వేల రూపాయల చెక్కును జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు అందజేశారు. ఆర్డీఓ రాజాగౌడ్ మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వానికి తమ వంతుగా ఆర్థిక సాయం అందించిన జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులను అభినందిస్తున్నామని అన్నారు. ఖమ్మంలో ఇటీవల కురిసిన అతి భారీ వర్షాలకు నష్టపోయిన వారికి అండగా ఉండేందుకు తమ వంతుగా ఆర్థిక సాయం అందిస్తున్నామని జర్నలిస్ట్ కాలనీ అధ్యక్షులు సుంకే శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కొక్కెర భూమన్న అన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సత్యనారాయణ గౌడ్, కుంతం రాజు తదితరులు ఉన్నారు.
కాలనీ.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు సంబంధించి ఆ, నష్టపోయినటువంటి ఖమ్మం, మహబూబాబాద్ లాంటి జిల్లాలకు సంబంధించినటువంటి వరద బాధితుల నిమిత్తం మన ఆర్మూర్కు చెందినటువంటి జర్నలిస్ట్ కాలనీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు ఆ కాలనీలో విరాళాలు వసూలు చేసి రూపాయలు పదకొండు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మీద డీడీ తీసి ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో అందజేశారు. సో వరదల్లో చిక్కుకొని అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ, ఈ కార్యక్రమాన్ని వాళ్ళకి ఆదుకోవడానికి చేసినటువంటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమం చేసినటువంటి జర్నలిస్ట్ కాలనీ సంఘ సభ్యులందరినీ, కాలనీ వాసులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి చెక్ను ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ఇంటింటికి విరాళాలు వసూలు చేసి ఈ వరద బాధితుల కొరకు గత వారం రోజులలో రాష్ట్రంలో అతలాకుతలం చేసే వరదలు, ఆ వరదల సహాయార్థము ఒక పదకొండు వేల రూపాయలు జమ చేసి ఈరోజు మా ఆర్మూర్ RDO గారికి చెక్ రూపంలో అందించడం జరిగింది. ఈ రకంగా మా కాలనీలో ప్రతి దానికి కూడా ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం ఉన్నా కాలనీ వాసులందరం ఐక్యంగా ఉంటూ ఇటు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కానీ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కానీ ప్రతి సమస్యను ఒక మా సమస్యగా భావిస్తూ ఇటు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కానీ, ఇటు ఆలయ ప్రాంగణంలో కానీ, మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ వరద బాధితులకు సహాయార్థం కూడా కార్యక్రమంలో భాగంలో కానీ ముందుండి మేము ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యం లోపల.
మరి మొన్న వారంలో ఈ రాష్ట్రంలో కురిసినటువంటి అకాల వర్షాలకు మరి ఎన్నో పేద కుటుంబాలు ఇండ్లు నేలమట్టం అవడం, ఊర్లకు ఊర్లమే మరి మునిగిపోవడం జరిగింది. ఇది యావత్ ఆర్మూర్ ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిన విషయమే. మరి దానికి అంతో ఇంతో మా కాలనీ తరఫున మనం ఏదైనా చేదోడు వాదోడు చేయాలని చెప్పేసి మా కమిటీ సభ్యులమందరం కలిసి ఒక ఆలోచన వచ్చి మరి మనం కూడా ప్రభుత్వాలే కాదు, మానవ సేవయే మాధవ సేవ అనే నినాదాన్ని మనం కూడా తీసుకుపోవాలా. మరి ఈరోజు అనేక విఘ్నే విఘ్నేశ్వరులను నెలకొల్పుతున్నాం. మరి ఇతర సమస్యల మీద ఎన్నో ఖర్చులు చేస్తూ ఉన్నాం. మరి పేదవారు నీట మునిగితే కనీసం కనికరించి మన వంతు సహకారం అందించాలని మా జర్నలిస్ట్ కాలనీ కమిటీ సభ్యులంతా ఏకదాటిపై నిర్ణయించుకోవడం వల్ల ఈరోజు తలా ఇంత జమ చేసుకొని మేము ఈరోజు మన ఆర్డీఓ గారికి రే పదకొండు వేల రూపాయలను మరి డీడీ రూపాన అందించడం జరిగింది. మరి ఇదే విధంగా ఆర్మూరు పట్టణంలోని ప్రజలందరికీ మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా యువతకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి గణేష్ మండలి ఒక వెయ్యి రూపాయలకి ఇట్లా మన ముంపు గ్రామాలకు చేయూతనిస్తే మరి రాష్ట్రంలో ఆర్మూరు ఎంతో పేరు ప్ర ప్రఖ్యాతలు గడించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి సంఘం, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులంతా మరి ఆ బాధితులను ఆదుకునే బాధ్యత తీసుకొని తలా ఇంత సహాయకారం ప్రభుత్వాలకు అందిస్తే ప్రభుత్వాలు కూడా ముందుండి ఆ యొక్క ముంపు గ్రామాలను కావచ్చు, ఇల్లు కో కోల్పోయినటువంటి పేదవారిని కావచ్చు, మరి ఇతరత్ర సామాగ్రి కావచ్చు, వారిని అందరినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ప్రభుత్వానిదే కాదు బాధ్యత, ప్రజలమైన మనపై కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అన్ని సంఘాలు కూడా మరి ముంపు బాధితులకు ఆదుకునే దిశగా ముందడుగేయాలని విజ్ఞప్తి చేస్తాను.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ఈ ఏదైతే తెలంగాణలో వరద బాధితులు చాలా నష్టపోయినందుకు మా కాలనీ తరఫున విరాళాలు సేకరించి ఒక పదకొండు వేల రూపాయలని ఆర్డీఓ ఆర్మూర్ గారికి అందజేయడం జరిగింది. ఈ ఐక్యతతోనే మేము అన్ని పనులు కూడా అందరం కలిసి కట్టు కలిసికట్టుగానే పనిచేసుకుంటూ ఇక ముందు కూడా ఏదటువంటి సమస్య ఉన్నా కానీ మేము ఇదే ఐక్యత నుండి అన్నిటికీ సహకరిస్తామని కోరుతున్నాం.